Hi friends, welcome back to our channel.
మన
ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి చాలా బాగుంటుంది.
విక్కయ్య ఆ, బండి తోలుతున్నావా?
చిట్టి తల్లిని వాకర్లో మంచిగా ఆడిపిస్తుండు. ఫస్ట్ టైం అయితే చూసేయండి వీడియో అంతా.
చిన్నగా తోలు. ఆ? చెల్ల చెల్ల ఆ. ఇటు చూడు తల్లి, ఏ ఊరు పోతుంది బస్సు? రైట్ రైట్ రైట్. ఆ, ఇటు హైదరాబాద్ పోతుందా? ఆ, అటు అదే ఆగిపోయింది. ఏకపోతున్నా? ఆ? ఆ? నువ్వు పట్టుకో. పట్టుకోరా? ఆ, పట్టుకో. చింతల్లి, చెల్లెని పట్టుకోను, పట్టుకోను చెల్లెని. ఆ, పట్టుకో పట్టుకో. చిట్టడా చిన్నమ్మా, ఇంకా చాలు. ఇక్కడ ఇక్కడ ఇంకా చాలు, కొద్దిసేపు రెస్ట్ రెస్ట్ రెస్ట్. చాలా చాలు కాదు, కొద్దిసేపు రెస్ట్ చెల్లెకి. ఎక్కడికి నువ్వెందుకు ఆగుతావు? బండి బైక్ పక్కది పక్కది బండి. ఇటు రమ్మను చెల్లెని. సైడ్కి తిప్పు. ఉమ్. ఆ, చిన్నగా అతా యాకి.
ఇది విక్కీ వాకర్ అనేసి ఇంకా ఆయన అస్సలు ఇవ్వలేదు టూ డేస్ వరకు అయితే చిన్నతల్లికి. నార్మల్గా అసలు నేను ఎక్కువ అయితే కూర్చోబెట్టను ఇందులో. నేను ఎప్పుడన్నా ఏదైనా వర్క్ చేసుకునే టైంలో అలా అయితే కూర్చోబెడదాం అనుకునేసరికి మాత్రం నాదే అనేసి ఆయననే అన్నీ లాక్కుంటాడు.
సరికి
ఏది ప్రతిదైనా చెల్లి దగ్గర నుంచి లాక్కుంటూనే ఉంటాడు. కొంచెం ఎందుకో ఆయనకు మంచిగా అనిపించినప్పుడేమో ఆడిపిస్తాడు, ఇంకా ఆయనకి నచ్చినప్పుడైతే ఇక లాక్కొని నాది అనేసి అయితే తీసుకుంటాడు ఏదైనా. మార్నింగ్ లేచినప్పటి నుంచి ఈవినింగ్ తను పండుకునేంత వరకు కూడా మంచిగా ఆడిపిస్తుండు విక్కయ్య అయితే ఈ మధ్యన. ఎంత వీళ్ళు ఎలా ఉంటారు అన్న చెల్లెళ్ళు అనేసి అయితే చూపిస్తా. ఇంకా కాలుకి ఏదైనా తగిలితే అది చూపిస్తూనే ఉంటుండు వీడియోలో అయితే. అది ఏదైనా తాకని, ఉయ్యాలలు కానీ గోడ కానీ ఏది తాకినా కానీ మంచిగా వచ్చి చూపించి దాన్ని కొట్టేంత వరకు కూడా ఊరుకోడు. వాళ్ళ డాడీ వచ్చేంతసేపు మంచిగా ఇద్దరు అన్న చెల్లెలు బాగా ఆడుకున్నారు. డాడీ రాగానే ఇంకా బాల్ కోసం అని బాల్ పోతాడు. ఏదైనా కొత్త వస్తువు కనిపిస్తే చాలు ఇంక విక్కీకి అదే ఆట మీదకైతే వెళ్తాడు.
ఆఖరి
తీసినప్పటి నుంచి ఒక టూ డేస్ అన్న కూర్చుందో లేదో మొత్తం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మొత్తం విక్కయ్యనే కూర్చుంటున్నాడు.
ఏదైనా
తినాలైనా తినాలన్నా కానీ కొంచెం బయట సేపు కూర్చోవాలన్నా కానీ అందులోనే.
చింతల్లి మాత్రం ఇంకా సెవెంత్ మంత్లోనే రెండు అయితే రెండు చిన్ని చిన్ని పండ్లు వచ్చేసినవి. సేమ్ యాజ్ it ఈస్గా విక్కీకి కూడా సెవెంత్ మంత్లోనైతే రెండు పండ్లు వచ్చినవి. ఇంకా చింతల్లికి కూడా సేమ్ సెవెంత్ మంత్లోనే వచ్చినవి. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. కొంచెం మంది తొందరగా మాట్లాడతారు, కొంచెం మంది మాట్లాడరు, కొంచెం మంది నించుంటారు, కొంచెం మంది నించోరు. ఒక్కొక్క బేబీ ఒక్కొక్కలాగా ఉంటారు.
తొందరపడు.
పడొద్దు ఎప్పుడైనా. ఇంకా వాళ్ళు అవి తింటున్నారు ఇవి తింటున్నారు టెన్షన్ పడొద్దు, వాళ్ళకి నిదానంగా వస్తారు. పిల్లలు అనేది వాళ్ళంతటా వాళ్ళే నడుస్తూనే ఉండాలి.
చిట్టి
పిల్లలు మాత్రం ఇంకా సెవెంత్ మంత్లోనే అమ్మాడుతుందేమో అనుకున్నాను. ఇంకా మొత్తానికైతే కొంచెం కొంచెం అమ్మాడుతూనే ఉంది. ఇంకా చూసేయండి. చెల్లె బొమ్మలు అన్నయ్యి అగ్గా చిన్నమ్మా అప్పుడే ఆట అయిపోయిందమ్మా. అన్నయ్య ఆడుకోవట్లేదా నీతోని? చింతల్లి ఆడుకోవట్లే? ఉమ్ము దుక్కు మోస్తుందా తల్లికి? ఏం లెక్కేస్తున్నావు? చెల్లి లేస్తుందిరా చిన్న.
అన్నయ్య పడుకోగానే లేపినవా? ఇట్లుంటుంది నీతోని. అన్నయ్యని ఎందుకు లేపినా? ఓమ్మో, ఓహో, సరే సరే, ఇక ఫ్రెష్ అప్ అవుదులే. పడుకుండ్రా అన్నయ్య చింతలే. ఓమో, లేచండి లేచండి లేచండి. ఇక్కుటు
పడుకొని లేవగానే ఇంక కొద్దిసేపు అయినాక ఇద్దరిని ఫ్రెష్ అప్ చేపించేసి ఈవినింగ్ కూడా ఇలా కొద్దిసేపు అయితే ఆడిపిస్తాను. ఇక్కడ ఒక కోడి ఉంటే ఇంకా ఆ కోడినే చూసుకుంటా ఉంటుంది చింతల్లి అయితే. విక్కీ అయితే అస్సలు రావట్లేదు చూసుకుంటా. నా పని అయితే ఇక అందులో వాకర్లో కూర్చోబెట్టినాకనే నేను ఏదైనా వర్క్ చేసుకుంటే చింతల్లినైనా విక్కీ.
కుంటా నేనా
డాడీ లేనప్పుడైతే ఇలా చేసుకునేదాన్ని, ఇంకా వాళ్ళ డాడీ ఉంటే ఆయననే చూసుకుంటాడు.
One,
two చెల్లెకి వన్ టూ త్రీ నేర్పు.
one, three, four, eight,
Two three five. అప్పుడే ఏ కడిపోయిందా? B C D
B, eight, nine,
nine అంట. ఏ
one, three, one, three, four, two,
one two three చెప్పు. One two three four.
two, three,
చి చి కాదు నాని, వన్ టూ త్రీల తర్వాత ఏబిసీలు ఎట్లా వస్తాయి?
one,
ఏయ్ చెప్పు చెల్లె చెప్పు. ఏ ఏ
Baba.
వమ్ము చెల్లె బొబ్బ అంటుంది. చెప్పు వన్, చెప్పు వన్. చెల్లె నీ నీ ఇనకోకుండా మంచిగా ఆడుకుంటుంది. నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. వన్ చెప్పు ఇక. One
One, three,
two three.
D, D, D.
చెల్లెనా? సరే ఇస్తాగు. పాట పాడు. ఇంకా పాట పాడాలా? అట్లే చూస్తావా ఇంకా? అమ్మో ఏం తెలివి వచ్చిందిగా. చెల్లె గిచ్చుతుందిగా నిన్ను. మాట్లాడు చెల్లెతోని. ఉండనంటుంది. అమ్మో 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 గయ్యాలి. షన్ షన్ ఏడవకను చెల్లి, ఏడవకను. అమ్మో పాడపాడు. తాటినా ఏమంటుంది చెల్లి? ఏమంటుంది?
చెల్లి ఆడుకోవట్లే, నువ్వు ఏడిపోతున్నావు? ఆడుకోవద్దు, ఈడికి రా, చెల్లె దగ్గరికి రా.
చెల్లి కూర్చోబెట్టుకో బండి.
చెల్లెని కూర్చోబెట్టుకోవా? పో. చెల్లె చూడు ఎట్ట చేస్తుందో. అవ్వ అవ్వ మమ్మీ. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇదండి. నచ్చితే లైక్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం.